పాలాలగౌరి అమావాస్య వ్రతం ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన వాసవి ఆలయం నందు వాసవి మహిళలచే నిర్వహించారు. జై బలో వాసవి మాతాకు జై.
శ్రావణమాసే కృష్ణపక్షమావశ్యాం వాసరః వాసరస్తు వాసరః వాసరస్తు స్థిరవాసరయుక్తానాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభదిశం ఆశ్రయమానయోగేన జయమాని గోత్రాలు పేరు చెప్పుకోండి మీ ఇంట్లో పేరు. ఆశయమానయోగేన యజమానస్య ఆస్యస్థ కుటుంబస్య చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకార్యార్థ సిద్ధ్యర్థం సత్యంతాన సౌభాగ్య ప్రభావ సిద్ధ్యర్థం శ్రీ ఫలాలగౌరీ దేవతాముద్దిశ్య శ్రీ ఫలాలగౌరీ దేవతా ప్రియత్యం నమః. ధూపమాగ్రాపయామి. నీళ్ళు సరి ధూపదీపానంతర మధ్యే ఆచమనీయం సమర్పయామి. గణపతికి తాంబూలము నైవేద్యం. సత్యంతరేణ పరిషించయామి. అమృతమసమృతిప్రాణమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం మూలాన బ్రహ్మణే స్వాహ. ఆకృధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. ఇది కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర మధ్యే ఆచమనీయం సమర్పయామి. భవ స్థిరాసనం మాంగళ్యే సర్వార్థ సాధకే శ్రీ ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. ఆవాహయామి దేవి త్వం సుప్రీతా భవ సర్వదా. ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. ఆవాహయామి. సూర్యాయ నమస్తోత్తే రత్నవిభూషితే సింహాసనమిదం దేవీ శ్రీపతిభూషితే శ్రీ ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. రత్నసింహాసనం సమర్పయామి. ఓం సునాహిలం జలం రమ్యం సర్వతీర్థసముద్భవం పాద్యం గృహాణ దేవదేవి శ్రీ సర్వదేవ నమస్తుతే. పాలాలగౌరీ దేవతాభ్యో నమః. నీళ్ళు సరిగ్గా పాదశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే శ్రీ ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. నీళ్ళు సరి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సువర్ణకలశానేతం చందనాకర సంయుతం గృహాణాచమనీయం దేవి మయా దత్తా మహేశ్వరి శ్రీ ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. నీళ్ళు సరి మళ్ళా ముఖే ఆచమనీయం సమర్పయామి. పాలు పెరుగున్నాయి, పాలు పెరుగున్నాయా? చల్లండి. ఓం ఆప్యాయతు చ మేంద్రతే విశ్వతః సోమవృష్ణియం భవాభాసస్తు సంఘతే క్షీరేణ స్నాపయామి. ధరిత్రాభణకారుషం విష్ణారథస్య వాజనః సురభినో ముఖాకరతో ప్రాణ స్నాపయామి. సప్తహేమకృతం దేవి గృహాణత్వం శుభప్రదే. శ్రీ ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. హరిద్రాచూర్ణ కుంకుమాం సమర్పయామి. మల్లికాజాతికుసుమై చంపకే వకులైస్తతః శతపత్రైశ్చ కల్మపుర్యభిः శ్రీ ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. ఆయే నమః. పాదౌ పూజయామి. చంచలాయే నమః. గుల్వౌ పూజయామి. పీతాంబరధరాయే నమః. జానుని పూజయామి. జగన్మాత్రే నమః. జంఘే పూజయామి. భూతేశ్వర్యే నమః. భువనేశ్వర్యే నమః. మంత్రారాధ్యాయ నమః. మహాబలాయ నమః. హిమాశ్రితాయ నమః. హైమవత్యే నమః. పాపనాశిన్యే నమః. నారాయణాశ్రితాయ నమః. నిత్యాయే నమః. ఓం నిరీశాయ నమః. నిర్మలాయ నమః. అంబికాయే నమః. మృడాగ్నే నమః. మునిసంసేవాక్యదాయిన్యే నమః. సరస్వత్యే నమః. కమలాయే నమః. ఓం అమరసంసేవ్యాయ నమః. అన్నపూర్ణాయే నమః. ఓం అమరేశ్వర్యే నమః. ఓం అఖిలాగమసమర్చితాయ నమః. సుఖసంవర్ధితారాసాయ నమః. బాల్యాభరణభూషితాయ నమః. భానుకులసమర్థయే నమః. హిరణ్మయే నమః. పరాయ నమః. లక్షణాయ నమః. కర్మ బ్రహ్మమయే నమః. కమ కామకరదాయ నమః. కామితాభిదాయ నమః. చంద్రకాయలతాటంకాయ నమః. చిదంబర శరీరిణ్యే నమః. శ్రీచక్రవాసిన్యే నమః. దేవ్యే నమః. కామేశ్వర సత్యే నమః. కళాయ నమః. మాలారాజప్రియార్థాంగే నమః. మార్కండేయవరప్రదాయన్యే నమః. పుత్రపౌత్రవరప్రదాయన్యే నమః. పుణ్యాయ నమః. పురుషార్థప్రదాయన్యే నమః. సత్యధర్మరతాయ నమః. సర్వసాక్షిణ్యే నమః. శాంతరూపిణ్యే నమః. ఓం శ్యామలాయే నమః. భగంధరాయ నమః. దశాంగం గుగ్గులం దేవం సగంధిం చ మనోహరం వ్యాఘ్రే సర్వదేవానం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. మయం సమర్పయామి. ఆచమనీయం నానావిధ పరిమళపత్రపుష్పాణి సమర్పయామి. ఘృతవర్తి సమాయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాణమయ ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. ఇది ఘృతవర్తి నీరాజనం దర్శయామి. నీరాజనానంతరमध्ये ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం నానావిధ పరిమళపత్రపుష్పాణి సమర్పయామి. ప్రాణయస్వాహ సమానయస్వ బ్రహ్మణే స్వాహ. ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. నారికేళ కదలీ సమర్పయామి. రమాఫల నైవేద్యం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. పునరాచమనీయం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి. శ్రేష్ఠానవేశోకామత్యం పురుషం జగత్ అభిప్రదక్షిణి ఆగయప్రియమాపరే పాదయ ఫలాగౌరీ దేవతాభ్యో నమః. ఇది ఏకాకిరీరాజనం దర్శయామి. లోకే జగేశ్వరి శ్రీ ఫలాగౌరీ దేవతాభ్యో నమః. ఇది త్రివత్తినీరాజనం దర్శయామి. కిరణमध्ये ఆచమనీయం సమర్పయామి. పంచ గ్రహణేష్టాయ ఇమాం జనారాయం సంగృహ్ణామి భవచ రత్నిరచనా భవతే భవచ మానాం రక్షణః సంరక్షణమేవ భవతే మౌంజే భవతే ఊర్ధ్వమేవాముంజనః చిత్తానక్షత్రం భవతే చిత్తం వా ఏతత్కర్మ సమర్పయామి. నిరంతరमध्ये ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం పుష్పాణి సమర్పయామి. చతుష్పదే అష్టాపదే నవపదే భగవతే సహస్రాక్షర పరమేశ్వరన్ గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. శ్రీ ఫలాలగౌరీ దేవతాభ్యో నమః. ఇది కర్పూర నీరాజనం దర్శయామి. నిరంతరमध्ये ఆచమనీయం సమర్పయామి.
గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. అఖిలాండేశ్వరివే మా అమృత రూపినివే, మా సకల బాధలు తొలగించే మా శక్తి స్వరూపినివే, మా శార్దూల వాహినివే, శక్తి స్వరూపినివే మా శార్దూల వాహినివే.
గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ.
గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. పర్వతములలో హిమవన్నముల వలె అడవులలో నైమిషారణ్యము ప్రసిద్ధి చెందినది. అది తాపసులకు నివాస స్థానము. అచట క్రూర మృగములు కూడా తపస్సుల ఆజ్ఞపవర్తులై వెలుగుతాయి. కర్మలు చేయలేక అల్పాయుష్యులైతే రోగగ్రస్తులై సంతానహీనులై ఆత్మశాంతి లేక బాధపడుతున్న మానవులకు దివ్య చరితార్థకమైన ఒక కథ చెవులార వినాలని ఉంది. స్మరించినంతనే షడ్వర్గ చీకట్లు పటాపంచలైపోగల వ్రతము గూర్చి వినాలని ఉంది. కలిదోషమును పోగొట్టువాని వలె ఉన్నావు, తప్పక వినిపిస్తారా అని అడగగా సర్వ లోకైక ప్రయోజనము కోరి అడిగినారు. అమావాస్య వ్రతము పాపాలను హరిస్తున్నది. ఈ వ్రత కథ వినువారికి శుభాలను చేకూరుస్తున్నది. నిశ్చల భక్తి కుదురుతున్నది. కామక్రోధాలే బాలలకు దూరమై సత్వగుణ సంపన్నులవుతారు. అట్టి సత్యగుణ సంపన్నులే ఆ శ్రీహరికి ఎంతో ఇష్టము. ఆయన్ని కొలుస్తారు. మోక్షము ఆ వ్రతములనే కలుగుతుంది. సిరి సంపదలను పుత్ర పౌత్రాది సౌభ్య సౌభాగ్యములను కోరి పుణ్య స్త్రీలు ఈ వ్రతమును ఆచరించుతారు. హర్షప్రస్తుడైన సూతుండు శౌనక మహామునులకు పుణ్య స్త్రీలకు ఇలా చెప్పి వేద ఇతిహాసములలో ఇలాంటి వ్రతకథ గలదు. సప్త మహర్షులు చేయు మహాయజ్ఞమున పరిసమాప్తిగాక అందు తేజోగమైన హర్షవేషల వారికి ఈ వ్రతమహిమను గూర్చి చెప్పమని అడగగా ఆయన ఇట్లు చెప్పడం మొదలుపెట్టెను. పాల గౌరీ వ్రతము చాలా ముఖ్యమైనది. వినరే దురే చిన్న విన వివరించదను. అంత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చేయు యజ్ఞము వీక్షించుచుండగా పార్వతీదేవి స్వామి ఆ మహత్యమేమని విన్నవించమనగా ఈశ్వరుండు, ఓ దేవి, స్త్రీలకు సౌభాగ్యం ఇచ్చిన ఇచ్చినటువంటి వ్రతము వ్రతములలో ఇది ఒకటి. కానీ ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. ఫలగౌరీ దేవతాభ్యో నమః. నారికేళఫలనైవేద్యం సమర్పయామి. పాత్రం మధుపూర్ణం దదాతే మధువ్యోతాని ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదైవిధమాయత్తే దదాతి మానవ ఇంద్రేభ్యమాపరే పాదయ. ఫలగౌరీ దేవతాభ్యో నమః. కర్పూరనారాయణ मध्ये ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం నామ పుష్పాణి సమర్పయామి. ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ తస్మాత్ కారుణ్యవ రక్ష రక్ష గౌరీ దేవి. శ్రీ షోడశ ఫలాల గౌరీ దేవతాభ్యో నమః. ఇది ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి. చామరం వేచయామి, నృత్యం దర్శయామి, గీతమాత్మాపయామి, వాద్యం యోజయామి. సర్వసమదేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార మనసోపచార పూజాం సమర్పయామి.